హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో మనం ఒక బేబీకి 2 బ్లౌజ్ పీసెస్ తీసుకొని ఇలా మిడ్డీ అయితే కుట్టామండి. చూడండి, వాళ్ళైతే ప్లెయిన్ బ్లౌజ్ పీస్కి ఇలా వర్క్ చేయించుకున్నారండి. మగ్గం వర్క్ బ్లౌజ్ ఇలా కుట్టాను. కింద ఫ్రాక్ అయితే మిడ్డీ అయితే ఇలా కుట్టాను. ఇప్పుడు ఇది కటింగ్ వీడియో చూద్దామండి. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు నేను ఒకేసారి ఎట్ ఏ టైం అప్లోడ్ చేసేసాను. చూడండి, లెంత్ అంత ఎక్కువేమి ఉండదండి. 20 మినిట్స్లో మనకి ఈజీగా రెడీ అయిపోతుంది ఇది. ఇప్పుడు మనకి వాళ్ళు మిడ్డీకి మెజర్మెంట్ ఇచ్చారండి, పైన బ్లౌజ్కి మెజర్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఈ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. మనకిచ్చిన బ్లౌజ్ పీస్ని కింద అయితే సమానంగా కట్ చేసుకున్నాను, మనకి అంచుల దగ్గర నీట్గా ఉండేదానికి. ఇదిగోండి, ఇక్కడ పైన ఎలాస్టిక్ కోసం పట్టీ కోసం మనం క్లాత్ తీసుకున్నాం. కింద పొడవుకి క్లాత్ తీసుకున్నాను. ఎంత ఎక్స్ట్రా ఉన్నా లోపలికి మడిచి కుట్టేయచ్చు అన్నట్లుగా నేను కింద ఎంత ఎక్స్ట్రా ఉన్నా ఉంచేసానండి. దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటాను. మిడ్డీ అయితే ఇంకింతే అండి కట్ చేసుకునేది. ఇందులో ఎంత చాలా సింపుల్గా మిడ్డీ కటింగ్ అయితే అయిపోతుంది. ఓన్లీ పొడవులో తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకుందాం మనము. మిడ్డీకి లైనింగ్ క్లాత్ అయితే మనము ఒక మీటర్న్నర తీసుకున్నానండి లైనింగ్ క్లాత్. ఈ మీటర్న్నర క్లాత్ని 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇలాగ క్లాత్ మీద పెట్టేసుకున్నాను. ఎందుకు ఇంత పైకి పెడుతున్నానంటే మనం ఆల్రెడీ మిడ్డీని పైకి ఫోల్డింగ్ చేసుకొని కుట్టేలాగా పెట్టుకున్నాం కదండి. డబుల్ ఫోల్డింగ్ పెట్టుకున్నాను ఒక పట్టీకి, అందుకోసమని ఇంత క్లాత్ మనకి పైకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి కింద పైన కరెక్ట్ కనపడకుండా నీట్గా ఉంటుంది కదండి లైనింగ్ క్లాత్. మిడ్డీ అయితే ఇంతే అండి కట్ చేసుకునేది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసుకుందాము. బ్లౌజ్ పీస్ అయితే మీటర్ క్లాత్ తీసుకున్నామండి, వాళ్ళు నాకు ఇచ్చారు మీటర్ క్లాత్. మనం ఒక 80 పాయింట్స్ అయినా బేబీకి సరిపోతుందండి పైకి. ఈ మీటర్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నానండి నేను. ఇదిగోండి వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ పీసు. ఇప్పుడు ఇది మనము కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకొని కుట్టాలన్నమాట. ఇదిగోండి, ఇలాగైతే నేను బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. వాళ్ళు బ్లౌజ్ పీస్కి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పొడవు పెట్టమన్నారు, అందుకని ఇదిగోండి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పొడవు తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ కోసం అయితే మనము ఇక్కడ చంక కోసం మార్కింగ్ పెట్టుకున్నాను, అసలు ఖర్చు పెట్టుకున్నాను. ఇదిగోండి, అది మనకు అసలు ఉంది కదా, ఇది మనకి ఎక్స్ట్రా ఖర్చు కూడా కొంచెం మనం ఆల్రెడీ పొడవు పెడుతున్నాము, అదేవిధంగా వెడల్పు కూడా కొంచెం ఎక్కువ పెడితే బేబీకి యూజ్ అవుతుంది నెక్స్ట్ టైం కూడా. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనము 2 తీసుకుందామండి. బేబీకి చిన్న పాపే కాబట్టి 1 ఇయర్ బేబీ కాబట్టి 2 తీసుకున్నాను షోల్డర్ దగ్గర. చూడండి, ఇంత క్లియర్గా చూపిస్తాను మీకు. ఇదైతే 2.5 తీసుకున్నాను. చంక డౌన్ అయితే 4.5 తీసుకున్నానండి.
చంక డౌన్ 4.5 తీసుకొని ఇందులోకి మనము రౌండ్ గీసేసుకుందాము. ఇదిగోండి ఇలా అయితే రౌండ్ గీసేసుకొని ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇంకా ఇంతే అండి. బాడీ బేబీ లూజ్ అంతవరకు వచ్చింది కదా, ఇది పొడవు తీసుకున్నాము, ఇది వెడల్పులో ఖర్చులకి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదైతే ఈ పీస్ ఇంతవరకు అయితే మనం కట్ చేసేసుకుందామండి. ఇదిగోండి ఇలాగైతే ఈ పీస్ కట్ చేసుకుంటున్నాను నేను. వీడియోలో చూపించిన విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. మీ ఇంట్లో ఒక మనము క్లాత్ శారీ పీస్ అన్ని బ్లౌజులు కుట్టించుకోం కదండి, అలాంటివి ఉన్నప్పుడు ఒక 2 పీసెస్ తీసుకొని కాంబినేషన్కి బాగున్న పీసులు ఇలా ట్రై చేయండి. చాలా నీట్గా 1 ఇయర్ బేబీకి అయితే మంచి డ్రెస్ రెడీ అయిపోతుంది అనమాట, మంచి లుక్ తోటి. ఇక్కడ నెక్కి అయితే నేను 3 తీసుకున్నానండి. నెక్ డౌన్కి అది రౌండ్ అప్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ ఖర్చుమే అండి. ఫ్రంట్ పార్ట్కి బేబీకి చిన్న పూసలతోటి వాళ్ళు కట్ వర్క్ ఇచ్చుకొని మంచిగా వర్క్ చేయించుకున్నారండి. ప్లెయిన్ బ్లౌజ్ పీస్ ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్ పీస్ కదా, దీనితోటి మంచిగా వర్క్ చేయించుకున్నారండి. మీరు కూడా ట్రై చేయండి వీలైతే, చాలా నీట్గా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. అసలు ఖర్చే లేకుండా చిన్న బేబీకి ఒక డ్రెస్ అయితే రెడీ అయిపోతుందండి ఇంట్లో ఉన్న పీసెస్ తోటి. చూడండి ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ అయితే మనము వాళ్ళు నెక్ మనకి ఇచ్చేసారు కదండి ఆల్రెడీ. ఆ నెక్కి మనం పెట్టుకున్న ఆ 2 ఇంచెస్ ఉన్నది కదా షోల్డర్ది, అదైతే పెట్టేసుకొని కరెక్ట్గా నెక్ అయితే తీసేసుకుంటున్నానండి నేను. మనకి క్లాత్ ఉంది కదా, అందుకని ఇలా నేను పరిచేసుకొని ఎంత అయితే అవసరం ఉందో అంతా నేను ఇందుకు తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసుకుందాం. తర్వాత హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్ పెట్టమన్నారు. ఎలాగంటే ఓన్లీ పైన మాత్రమే పఫ్ పెట్టాలి, కింద అయితే పఫ్ లేకుండా వదిలేయాలి. లూజ్గా ఉండాలన్నమాట బేబీకి, చిన్న బేబీ కాబట్టి లూజ్గా వదిలేయమన్నారు. అందుకని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను అది కటింగ్ ఎలాగనేది చూడండి. ఇదిగోండి బేబీకి ఇదైతే నేను తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు బేబీకి మనం హ్యాండ్కి లైనింగ్ వేయట్లేదు, అందుకనే నేను లైనింగ్ తీసుకోలేదండి. ఇదిగోండి బేబీకి హ్యాండ్కి ఇలాగైతే వేపించారు రెండు సైడ్లా. ఇప్పుడు ఇలా వేపించారు కదా, దీనిని మనం 4 ఫోల్డింగ్స్ చేసుకుంటున్నాను సెంటర్ చూసుకొని ఇలా వేసుకొని. ఇప్పుడు మనం పఫ్ హ్యాండ్ బేబీకి ఒక 3 పెట్టమన్నారండి. పఫ్ హ్యాండ్ 3 పఫ్ హ్యాండ్కి ప్లస్ మనకి ఇంకా పైన పఫ్ రావాలి కదా, 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట పఫ్ కోసం నేను. ఇదిగోండి 3 + 2 ఎంత 5 వస్తుంది పఫ్ హ్యాండ్ హైట్.
ఇదిగోండి, ఇలా వచ్చిన తర్వాత మనం పఫ్కి ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో అంత హైట్లో ఇలా రౌండ్ ఉంచుకొని తర్వాత మిగతా అంతా డౌన్ గీసేసుకోవాలండి. నేను వీడియోలో ఎలా చూపించానో అలా గీసుకున్నారంటే పఫ్ హ్యాండ్ చాలా నీట్గా చాలా నీట్గా వస్తుందండి. ఇదిగోండి, ఇలా చేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. కింద అయితే నేనేం చేశానో మీకు వీడియోలో చూపిస్తానండి. ఆ ఖర్చు లోపలికి కుట్టకుండా ఏం చేశాననేది వీడియోలో చూపిస్తాను, అంతవరకు సస్పెన్స్ అన్నమాట. చూడండి, అది మంచి టిప్ అండి, చాలా ఉపయోగపడుతుంది. ఈ మధ్య మాత్రం ట్రెండింగ్గా ఆ టిప్ ఉపయోగిస్తున్నారనమాట. మీకు కూడా నేను వీడియోలో చూపిస్తాను, స్టిచ్చింగ్ దగ్గర ఖచ్చితంగా చూపిస్తాను. ఆ కట్ వర్క్ కింద క్లాత్ని లైనింగ్ లేదు కదా, మనం వేయలేదు కదా, ఎలా తీసుకున్నానో చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకున్నాం, ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం కదండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ 2 ఫోల్డింగ్స్ చేసుకొని బ్యాక్ పార్ట్ అయితే నేను ఇంకొక బ్లౌజ్లో ఇంకొక సైడ్ మడత పెట్టుకొని ప్లెయిన్గా తీసుకుంటున్నానండి. ఇది ఇలాగా అయితే ఫ్రంట్ బ్యాక్ మొత్తం కటింగ్ అయితే చేసేసుకున్నాం మనము. ఇలాగైతే ఫ్రంట్ బ్యాక్ కింద మిడ్డీ అన్నీ తీసేసుకున్నాం కదా. ఇంకా ఇవి ఇంతే. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, ఇవన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాం మనం. ఫస్ట్ అయితే మనము బ్యాక్ ఫ్రంట్ ఇవి కుట్టేసుకుందాము. ఫస్ట్గా అయితే నేను పైపింగ్ క్లాత్, మనకి ఫ్రంట్ అంటే వాళ్ళు వర్క్ ఇచ్చారు కదా, బ్యాక్ మనకేం వర్క్ ఇవ్వలేదు కదండి మనం, అందుకని నేను సిల్వర్ క్లాత్ తోటి పైపింగ్ వేసేసాను. బ్యాక్ పార్ట్ బాగుంటుంది, ఎలాగో ఫ్రంట్ వైట్ పూసలు వచ్చాయి కదా, బ్యాక్ కూడా ఇలాగ మంచిగా వైట్ పైపింగ్ కనిపిస్తే చాలా బాగుంటుందని ఇలాగైతే పైపింగ్ వేసానండి. పైపింగ్ అయితే నేను ముందే థ్రెడ్ పెట్టి కుట్టేసుకున్నాను. అది ఇలాగైతే ఇలా కుట్టేసుకొని కట్స్ అయితే పెట్టేసుకొని తిప్పేసుకున్నాం. మెయిన్ ఫ్యాబ్రిక్, ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్కి మనం అది పెట్టుకున్నామండి, కుట్టుకున్నాం పాదం ఖర్చు పెట్టి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి కుట్టుకుంటున్నాను చూడండి. లైనింగ్ ఫ్యాబ్రిక్కే కుట్టుకున్నారంటే చాలా బాగుంటుందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనకి సిల్క్ క్లాత్ కదా, అటు ఇటు జరిగిపోతుంది. అదే లైనింగ్ ఫ్యాబ్రిక్ సిల్క్ కాదు కాబట్టి చాలా నీట్గా అయితే వస్తుందండి మనకి. ఇదిగోండి, ఇలాగైతే నేను పైపింగ్ 2 సైడ్స్ వేసేసుకున్నాను. ఇప్పుడు మనము చివరల చుట్టూ లైనింగ్ జాయింట్ చేసేసుకోవాలి కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఇలాగైతే జాయింట్ చేసేసుకుంటున్నానండి. చేసుకున్నాను రెండు వైపులా. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్కి ఉక్సు కాజా వేయాలి కదా, ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఇలాగైతే ఉక్సు పట్టి, మీకు ఉక్సు పట్టి కాజా పట్టి ఎలా తీసుకోవాలో చెప్పాను కదండి. ఉక్స్ పట్టి అయితే పైన నుంచి లోపలికి వేసుకోవాలండి, మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి లైనింగ్ ఫ్యాబ్రిక్ లోపలికి. కాజాల పట్టి అయితే లోపల లైనింగ్ ఫ్యాబ్రిక్ నుంచి పైనకి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపుకి వచ్చేలాగా మడత పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలాగ పెట్టుకోవాలండి.
ఇలాగైతే పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోవాలండి మనము. చూసారు కదా, ఇలాగైతే స్టిచ్ వేసేసాను అనమాట. బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా స్టిచ్చింగ్ అయిపోతుంది. మిడ్డీ కూడా చాలా ఈజీగా చూపిస్తానండి. స్టిచ్చింగ్ ఎలాస్టిక్ వేసుకొని విత్ చాలా ఈజీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఎన్నో మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో కండి. చాలా నేను సింపుల్ సింపుల్గా చెప్పున్నానండి స్టిచ్చింగ్ వీడియోస్. ప్లీజ్ మీరు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, నాకు లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేశారంటే నా వీడియో మరికొంతమందికి చేర్చడానికి సహాయపడుతుందన్నమాట. ఇప్పుడైతే మనము ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకున్న తర్వాత మనం మిడ్డీకి కింద ఫినిషింగ్ ఇచ్చేస్తున్నానండి నేను. ఇది ఎలాగంటే మనం మామూలుగా పట్టి పెట్టి కుట్టేసుకుంటాం కదా హెమ్మింగ్కి, అలాగా నేను హెమ్మింగ్ లేకుండా లోపలికి మడత పెట్టి కుట్టేసుకున్నానండి. నడుము దగ్గర అయితే ఇది ఇలాగ పెట్టేసుకొని కింద వైపు లైనింగ్ ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇలా కుట్టేసుకున్నానండి అన్నీ. ఇప్పుడు మనకి కట్ వర్క్ ఇచ్చారు కదా వాళ్ళు, ఇదైతే మనము కుట్టుకుందాం, మీకు చూపిస్తాను. నేనైతే దీనికి సింగిల్ పాదం అయితే యూజ్ చేశానండి. డబుల్ పాదం తీసి పక్కన పెట్టేసి సింగిల్ పాదం అయితే వేసుకొని ఇలాగ మనకు కట్ వర్క్ ఎలాగ ఇచ్చారో అలాగే మనము ఇదిగోండి ఇక్కడ నేను చూడండి రౌండులు రౌండులు తిప్పుకుంటూ కుడుతున్నాను కదా, మీరు కూడా అలాగ రౌండులు రౌండులు తిప్పుకుంటూ అయితే కుట్టారంటే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందండి. నేను మీకు ఇప్పుడు అవుట్ఫిట్ కూడా చూపిస్తాను ఎలాగొచ్చిందనేది చూడండి. ఇలాగైతే కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలండి, పూసలు మనకున్నాయి కాబట్టి నలగకుండా కుట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగ కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకొని మూల మూలలో మనం ఇలాగైతే దాటిపోకుండా కట్టు పెట్టుకోవాలండి. ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇప్పుడైతే మనము అదైతే చుట్టూ పాదం ఖర్చు పెట్టి లైనింగ్ కుట్టేసుకున్నానండి.
బిర్యానీ రైస్ కూడా చేసుకున్నాడు లోపలికి దానికి చేసుకున్నాడు.
ఇప్పుడు టక్స్లు అయితే వేసుకుంటున్నాను బేబీకి కింద వైపు.
అదేంటంటే అన్నీ కొంచెం కొంచెం వేస్తాం.
ఇదిగోండి ఇలా వేసేసుకొని ఇప్పుడు ఈ ఫ్రంట్ భాగానికి కూడా లైనింగ్ అయితే కుట్టేసుకుందాము.
మనకేంటంటే కొంచెం ఇప్పుడు నేను 3 టమాటాలు వేస్తే మనం 2 వేసాక 4 వేస్తాం అనమాట.
ఇప్పుడు టక్స్లు చూడండి, నేను షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ మిడిల్లో నుంచి పట్టుకొని స్ట్రైట్గా కిందకి టక్స్లు అలా అయితే వేసుకున్నారంటే నీట్గా వస్తాయండి.
అప్పుడు మనకి టైం దొరుకుతుంది. వాళ్ళేంటంటే
ఏ బ్లౌజ్కైనా సరే అక్కడ షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా పట్టుకొని అయితే టక్స్లు వేసుకోవాలండి.
అదేమో అన్నీ కొంచెం కొంచెం వేసి చేస్తారు. నేనేమో ఆయిల్ అయినా కొంచెం వేసుకోవాలండి.
ఇప్పుడు కింద ఖర్చుకి ఫినిషింగ్ ఇవ్వాలి కదా, ఇదిగోండి ఇలాగైతే పట్టి క్లాత్ తీసుకొని ఈ క్లాత్ని అయితే ఇలాగా కుట్టేసుకుంటున్నానండి.
సరిగ్గా 3 పీజీలు సింగంపల్లి అంటే ఈడ చందనగర్ అవతల.
ఇదిగోండి ఇలాగైతే కుట్టుకుంటున్నాను చూడండి.
ఓహో, మక్కోళ్ళది అట్టుండదు, బీరం కదా. అన్నీ అటేనంటనే.
ఒక తమ్ముడు, వాడు కూడా తమ్ముడేలే.
ఆ.
వాడిది సగం భాగం, మా అక్క అయినది సగంలో చేశాను అనమాట.
ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టేసుకుంటున్నానండి.
మీ అక్కది మీ తమ్ముడు.
ఇలా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు బ్లౌజ్కి హ్యాండ్స్ తీసుకోవాలి కదా.
తర్వాత మళ్ళీ వాడు వాడు సగం వేసుకొని వడ్డీలు పెట్టారు.
షోల్డర్ జాయింట్ చేసి పక్కన పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే
మీ అక్క దాంట్లో ఉందా షేరు?
దాంట్లో వడ్డీలు
తీసుకుందామండి. హ్యాండ్స్ అయితే నేను కింద ఖర్చు ఎలా చేశాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను.
నువ్వేం చేయలేవా?
లేకపోతే ఎట్టిస్తారు?
ఇదిగోండి, ఇవైతే షోల్డర్స్ అయితే రఫ్
నువ్వు బంగారం పెట్టిస్తావా?
మా తమ్ముడికే ఇచ్చిన అమ్మ బంగారం పెట్టి వాడు వేరే
తీసుకుంటున్నాను నేను. షోల్డర్స్కి అయితే రఫ్ తీసుకుంటున్నాను.
కొంచెం కూడా భాగం తీసుకోలే వడ్డీకి.
ఎంత వడ్డీ?
నా బంగారం అంతా బ్యాంకులోనే ఉంది రమ్య, నీకు తెలియలే.
ఇదిగోండి, షోల్డర్స్కి అయితే డబల్ డబల్ స్టిచ్చింగ్ వేసుకున్నానండి.
ఎంత హారము, గాజులు, నెక్లెస్, హారం కమ్మల సెట్టు 5 లక్షల చైను.
ఇలాగా వేసుకొని రఫ్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకుంటున్నాం చూడండి.
2 లక్షలకి అప్పుడు.
ఇదిగోండి, ఇప్పుడు సెంటర్కి మనం గుర్తు పెట్టుకున్నాం కదా, సెంటర్కి కొంచెం దూరంలో సెంటర్ ఘాట్ పెట్టుకున్న కాస్త దూరంలో ఆపుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి కాబట్టి.
ఇప్పుడు 5 లక్షలు పెడితే 6 సవర్లు బంగారం వస్తుంది. మరి నాకు 6 లక్షలు పెడితేనే రాలేదు 6 సవర్లు బంగారం కుమారక్క.
ఇదిగోండి, ఇలా నేను బ్లౌజ్ పీస్కి ఫ్రిల్స్ అయితే పెట్టేసుకున్నానండి.
మా అప్పుడు ఎంత? మా అప్పుడు 10,000 బంగారం. తర్వాత మా అప్పుడు 10,000 ఏమో బంగారం ఉంది
ఇదిగోండి, ఇక్కడ చూడండి,
ఆహా.
సవరం.
ఇదిగోండి ఇలా అయితే వేసేసుకొని నేను హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకున్నాను అనమాట.
అవునా? అయితే బానే ఉంది.
హ్యాండ్స్ 2 హ్యాండ్స్, హ్యాండ్స్కి అయితే డబుల్ స్టిచ్ వేసుకోవాలండి.
తీసా.
వేసుకోండి. ఇదిగోండి, ఇలా అయితే హ్యాండ్ వచ్చిందండి పఫ్. ఇప్పుడు మనము ఈ కింద దీనిని కుట్టలేము కదా. ఇప్పుడు ఇది అండి మంచి టిప్పు మీకు. ఈ క్లాత్ సిల్క్ క్లాతే కాబట్టి ఒక కడ్డీ అయితే మనం తీసుకొని ఇలాగా కాల్చుకొని కడ్డీని, ఇదిగోండి క్లాత్ని అయితే అంచుల వైపు ఇలా పెట్టి అన్నామంటే క్లాత్ అనేది నీట్గా కట్ అవుతుంది మనకైతే. అక్కడి వరకు కరెక్ట్గా లైనింగ్ లేదు కాబట్టి, లైనింగ్ ఉంటే తిప్పేసేసుకొని నీట్గా వేసేసుకోవచ్చు. లైనింగ్ లేదు కదా, మరేం చేయాలి? అందుకనే ఈ ఐడియా చేశానండి నేను. ఈ ఐడియా అనేది ఎలా ఉందో మీరు నాకు కామెంట్లో చెప్పండి. ఇలా కడ్డీతోటి ఈ ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఎంత సూపర్గా వచ్చిందో, చాలా బాగుంది కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, మనకు వాళ్ళైతే మెజర్మెంట్ ఎంత ఇచ్చారో అంతా పెట్టేసుకొని సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇదిగోండి, అవుట్ఫిట్ అయితే ఇలాగుంది, సూపర్ ఉంది కదా అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మరి. ఇప్పుడు మిడ్డీ కుట్టేద్దాం. మిడ్డీ అయితే మనం తీసుకున్న క్లాత్ని కుచ్చి పెట్టుకోవాలండి. ఫస్ట్ మనము ఇదిగోండి, మనకి ఎంత నడుమైతే కావాలో అంత నడుమును మనమైతే ముందుగా కుచ్చు పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఫస్ట్ నేను మధ్యలో మనకి 4 ఫోల్డింగ్స్ చేసుకున్నప్పుడు ఒక జాయింట్ వస్తుంది, అందుకని అది జాయింట్ చేసుకున్నాను అనమాట ఫస్ట్. ఇప్పుడు అది జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టేసుకుందామండి. బేబీ నడుము ఎంతైతే ఉందో అంత మనము ఫ్రిల్స్ పెట్టేసుకుందాం. ఇక్కడ బేబీ నడుము కొలుచుకొని 30 ఉందా 20 ఉందా ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీనికైతే ఎలాస్టిక్ వేసుకుందామండి నడుంకి. అది ఎలా అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగైతే ఫ్రిల్స్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము కింద ఇందాక ఎక్స్ట్రా క్లాత్ ఉంచేసాం కదండి, అది ఏం చేస్తున్నా అంటే అది డబుల్ ఫోల్డింగ్ పెట్టి ఇక్కడ స్టిచ్ వేసేసుకుంటున్నానండి నేను. ఇదిగోండి, ఇలాగా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టి స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఒక స్టెప్ అయితే మడిచిపెట్టి స్టిచ్ వేసుకుంటున్నానండి. దీనికి కూడా ఇప్పుడు ఈ క్లాత్ మీద పెట్టి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుచ్చు పెట్టుకున్నాం కదా, అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా కుచ్చు పెట్టేసుకోవాలండి మనము. ఇదిగోండి, ఇలాగైతే కుచ్చు పెట్టి ప్రిపేర్ చేసుకోవాలి లైనింగ్ అంతట్ను. ఇప్పుడు మనము ఎలాస్టిక్ తీసుకుందాం. ఇప్పుడు బేబీ నడుము 2 ఫోల్డింగ్స్ చేసాం కదా, ఒక సగం ఫోల్డింగ్కి మనము ఎలాస్టిక్ తీసుకోవాలండి, సగమే తీసుకోవాలి ఎలాస్టిక్. ఇదిగోండి, క్లాత్ పైన నడుం పట్టికి క్లాత్ తీసుకుంటున్నాను, అది కూడా డబుల్ ఫోల్డింగ్లో పెట్టి చూసుకొని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎలాస్టిక్ అంచనా ఎలాగంటే, ఇప్పుడు బేబీది 20 నడుము ఉందనుకోండి, ఒక 11, 12 తీసుకోండి సరిపోతుంది. సగం సగం తీసుకోవచ్చు, కానీ కొంచెం ఎలాస్టిక్ టైట్ తగిలితే బేబీ ఎక్కువసేపు ఉంచుకోలేదు కదా, అందుకని కొంచెం లూజ్గా ఉండేటట్టు తీసుకున్నామంటే ఒక 2 ఇంచెస్ అటు ఇటు తీసుకున్నారంటే మంచిగా వస్తుందండి, టైట్ తగలకుండా ఎలాస్టిక్. ఇప్పుడైతే ఆ నడుం పట్టికి మనము మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ ఒక 4 ఇంచెస్ వెడల్పు ఉండేలాగా క్లాత్ తీసుకున్నాను. నడుము ఎంత అంటే మనకి లంగాకి మిడ్డీకి ఎంత అయితే నడుము పెట్టామో అంత క్లాత్ అయితే తీసుకోవాలండి. దాన్ని ఇప్పుడు ఇదిగోండి ఇలాగా మిడ్డీకి సరిపోయిందా లేదని కొలుచుకుంటున్నాను. ఇలాగా ఇప్పుడు సరిపోయింది కదా. దీనిని ఇలాగ మనము లైనింగ్ ఫ్యాబ్రిక్ వైపు పెట్టుకొని అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు తిప్పుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు మనం కుచ్చు పెట్టుకున్న క్లాత్ మీద ఇలాగైతే కుట్టేసుకోవాలండి. ఇదిగోండి ఇలా ఇప్పుడు కుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఎలాస్టిక్ పెట్టుకుందాం. చూడండి మీకు ఇక్కడ ఎలాస్టిక్ని అయితే బాగా రఫ్ తీసుకోవాలి మనం. గట్టిగా గట్టిగా రఫ్ తీసుకున్నామంటేనే మనకి ఎలాస్టిక్ పోకుండా ఉంటుందండి. మనం ఎందుకంటే ఇప్పుడు టైట్గా లాగాలి కదా, అప్పుడు మనం నీట్గా గట్టిగా స్ట్రాంగ్గా కుట్టేస్తేనే పోకుండా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం కింద అయితే ఎలాస్టిక్ మీద కుట్టు పడకుండా పైన క్లాత్ మీద కుట్టు పడేలాగా వేసుకోవాలండి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను.
అదిగోండి క్లాత్ మీద పడేలాగా వేసుకోవాలి. ఎలాస్టిక్ లోపల ఉంటుంది, క్లాత్ మీద పడేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఎలాస్టిక్ని లాక్కోవాలి ఇంకా మనము, ఎందుకంటే 20 నడుముకి 10 తీసుకున్నాం కదా, అందుకని ఎలాస్టిక్ని ఇదిగోండి ఇలాగా లాగుతూ అయితే కుట్టుకొని ఇక్కడ ఇలాగైతే ఇది కుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ లాగుకుంటూ మనము క్లాత్ని సరి చేసుకుంటూ అయితే కుట్టు వేసుకోవాలన్నమాట చివరికి. ఇదిగోండి ఇక్కడ వేసుకొని ఇది ఇక్కడ పెట్టి మడత పెట్టేసుకుంటున్నాం. ఇదిగోండి ఇక్కడ ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ కూడా ఎలాస్టిక్ మనము లోపలికి వెళ్ళిపోకుండా రఫ్ తీసుకోవాలి. ఇదిగోండి నడుము ఎంత ఉందో ఫస్ట్ చూసుకుంటున్నాను, ఎంత సాగుతుందో, టైట్గా సాగుతుందా లూజ్గా సాగుతుందా అని ముందు బేబీకి చెక్ చేసుకుంటున్నాను. చేసుకొని ఇప్పుడు ఈ ఎలాస్టిక్ని అయితే ఇదిగోండి ఇలాగైతే అక్కడ కూడా కుట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ క్లాత్ అంతా ఉంది కదా, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పటియాల ప్యాంట్లకి అలాగా ఇంకొక కుట్టు కూడా వేస్తాం మధ్యలో. నేనైతే ఈ మిడ్డీకి వేయట్లేదు. ఎందుకు వేయట్లేదంటే నాకు మెజర్మెంట్ ఇచ్చిన మిడ్డీకి కూడా మధ్యలో వాళ్ళు కుట్టేయలేదు. వాళ్ళు చెప్పారు పర్టికులర్గా ఈ మిడ్డీ ఎలాగుందో అలాగే కుట్టమని, అందుకని నేను కూడా అక్కడ కుట్టు వేయకుండానే కుట్టాడనమాట. ఇప్పుడు ఇంక మనము సైడ్ జాయింట్ చేసేసుకోవటమే మిడ్డీకి. ఇంతే అండి ఈ లంగా మిడ్డీ బ్లౌజు వీడియో. ఈ మిడ్డీ బ్లౌజ్ వీడియో మీకు ఎలా నచ్చిందా, నచ్చితే ఎలా ఉంది కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో కండి. Thank you for watching. Thank you.